జై శ్రీరామ్. నాకేం చూడు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎవరి పుత్రుడు నువ్వు?
లక్ష్మీకాంత స్వామి వరపుత్రుని.
పుత్రుడు. నేను చదువుతున్నావు?
మూడవ తరగతి.
ఏ స్కూలు?
సుమేధా స్కూలు.
భగవద్గీత మొత్తం వస్తుందా?
వస్తుంది.
భగవద్గీతలో శ్లోకాలు ఎన్ని?
ఏడు వందలు.
భగవద్గీతలో అధ్యాయాలు ఎన్ని?
పద్దెనిమిది.
అధ్యాయాల పేర్లు చెప్పు గట్టిగా.
మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము, రెండో అధ్యాయము సాంఖ్యయోగము, మూడో అధ్యాయము కర్మయోగము, నాలుగో అధ్యాయము జ్ఞానయోగము, ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగము, ఆరో అధ్యాయము ఆత్మ సంయమ యోగము, ఏడో అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము, ఎనిమిదో అధ్యాయము అక్షర పరబ్రహ్మ యోగము, తొమ్మిదో అధ్యాయము రాజవిద్య రాజగుహ్య యోగము, పదో అధ్యాయము విభూతి యోగము, పదకొండో అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము, పన్నెండో అధ్యాయము భక్తి యోగము, పదమూడో అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, పద్నాలుగో అధ్యాయము గుణత్రయ విభాగ యోగము, పదహైదో అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము, పదహారో అధ్యాయము దైవాసుర సంపత్ విభాగ యోగము, పదిహేడో అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము, పద్దెనిమిదో అధ్యాయము మోక్ష సన్యాస యోగము.
మంచిది, రైట్. పద్దెనిమిది యోగాలు ఎన్ని?
నాలుగు.
ఏంటి?
క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, గుణత్రయ విభాగ యోగము, దైవాసుర సంపద్ విభాగ యోగము, శ్రద్ధాత్రయ విభాగ యోగము.
ప్రాప్తి యోగం అంటే ఏది?
పదహైదవది పురుషోత్తమ ప్రాప్తి యోగము.
విషాద యోగం అంటే ఏది?
ఒకటవది అర్జున విషాద యోగము.
రైట్. అందరూ కూడా ఈ విధంగా ఎక్కడ అడిగినా అక్కడ భగవద్గీత శ్లోకాలు, విభాగ యోగాలు, అధ్యాయాల పేర్లు చెప్పగలుగుతున్నారు. కాబట్టి ఇలాంటి చిన్న పిల్లలకు మూడో క్లాసు సుమేధ స్కూల్లో ఇంత చిన్న పిల్లడు మూడో క్లాసులో ఇంత శ్రద్ధగా, ఓపికగా, అన్ని జ్ఞానంతో చెప్తున్నాడు కంఠపాఠంగా. అంటే ప్రతి ఒక్కరు భగవద్గీత నేర్చుకుంటే ఈ జీవితంలో అందరూ బాగుపడతారు. అట్లే నీకు అధ్యాయంలో ఎన్నో అధ్యాయం పూర్తి వస్తుంది?
భక్తి భక్తి యోగము
భక్తి యోగం. భక్తి యోగం ఇరవై శ్లోకాలు పూర్తి వస్తాయా?
వస్తాయి.
చెప్పగలవా ఉపారి?
చెప్పగలను.
దీన్ని కట్ చేసి మనం.